نمستي స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ చేయండి వీడియోని కంటిన్యూ చేయడం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను అదేంటి అంటే చాలా మంది నన్ను అడిగేవారు ఏంటి పద్మిని గారు జమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు ఇంకా రెండు మూడు వేళ్ళు మాత్రమే మిగిలి ఉన్నాయి వాటికి కూడా పెట్టుకోకపోయేవారు అని నేను నవ్వి ఊరుకునేదాన్ని ఎందుకంటే జమ్ స్టోన్స్ తో ఆచామాచే విషయం కాదు చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్ని కావు అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు వీటి గురించి నేను కాదు సరైన పర్సన్ చాలా విపులంగా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు ఆయనే ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ సిక్స్ జేవిఆర్ అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకి రాబోతున్నారు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మనకు అందించడానికి మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి అస్సలు మిస్ అవ్వకండి నమస్తే వెల్కమ్ నేను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మాతో పాటు ఉన్నారు మాట్లాడారు నమస్తే పద్మిని చాలా సందర్భాల్లో మనం విన మాట మా తలరాత ఏంటోనండి అని వింటూ ఉంటాం కదా ఇక మరి ఈశ్వరుడు అనేవాడు ఉన్నాడు వాడిని గనక నమ్మితే త్రికరణ శుద్ధిగా నమ్మితే ఖచ్చితంగా తలరాతను మారుస్తాడు అని కూడా వింటూ ఉంటాం కదా ఎలా మరి సంఖ్యాశాస్త్రం దాంట్లో భాగమే కదా గాడ్ స్పీక్స్ విత్ నంబర్ అని చా నంబర్స్ అని చాలా బ్యూటిఫుల్ గా చెప్తారు హార్ట్ టచింగ్ సేయింగ్ ఇది మాత్రం స్లోగన్ చాలా చాలా బ్యూటిఫుల్ స్లోగన్ నా జీవితాన్ని మార్చేసింది రైట్ సో యాజ్ న్యూమరాలజిస్ట్ చెప్పండి తలరాతను మార్చుకోవటం సాధ్యమేనా నంబర్స్ తో సాధ్యమేనా అంటే ఇక్కడ రెండు విషయాలు చెప్పాలి పద్మిని ఒకటి గురు దత్తాత్రేయులు గనక మన జీవితంలో ఉంటాయి మనం ఆయనను ఆరాధిస్తూ ఉంటే దత్తాత్రేయ స్వామి అది అతిశయోక్తి కాదు ఏడున్నర సంవత్సరాల ఏళ్నాడు శని ఏడున్నర రోజుల్లో శంకర భట్టుకి అటు కర్మ పరిపక్వం అయ్యేటట్టుగా చేసి ఎక్కడా కూడా నేచర్కి అడ్డు రాకుండా కర్మకి అడ్డుపడకుండా అలా చేశారు అంటే అది ఒక్క దత్తాత్రేయ స్వామికి మాత్రమే చెల్లుబాటు అలాగే మీకు మనం అధ్యాయాలు ఉంటే ఆఖరి అధ్యాయాల్లో ఒక స్త్రీ తన మాంగళ్యాన్ని కోల్పోతే అంటే త తను హస్బెండ్ చనిపోతే భర్త చనిపోతే మీరు బ్రతకి మీరు బ్రతకించగలుగుతారు అంటే నీకు అంత నమ్మకం ఉందా నా పైన అయితే నీ సూత్రాలు తీసుకొని వెళ్ళి ఆ పని ఆ ఆ డబ్బులతో కట్టెలు తీసుకురాని ఆ కట్టెల రూపంలో కర్మని అనుభవింపజేస్తారన్నమాట అంటే అతను చనిపోతే కట్టెల మీదే కదా కాలాలి అది ఆ కట్టెలు కాల్చి వంట చేసి అన్న సంతర్పణ చేసి ఆ కర్మని పరిపక్వం చేస్తారన్నమాట అంటే ఎక్కడా కూడా కర్మకి అడ్డుపడరు మన ప్రాబ్లం కూడా తీర్చేస్తారు గురువు దత్తాత్రేయులు వారికి ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి నమ్మండి గురువు దత్తాత్రేయుల్ని శ్రీపాదశ్రీవల్లభుల్ని జీవితంలోకి ఆహ్వానించండి చాలా విచిత్ర లీలాధారి ఆయన నిజంగా చెప్పాలి అంటే నేను మీకు చెప్తాను ఎందుకు ఆ మాట అన్నాను అనేది తప్పకుండా చెప్తాను అయితే అలాగే నేను నమ్మేది ఏంటి అంటే హండ్రెడ్ పేజెస్ బుక్ అనుకుందాం మన జీవితం ఓకే మధ్యలో కొన్ని పేపర్లు ఖాళీగా వదిలేస్తాడు భగవంతుడు అనేది ఖచ్చితం సెడ్ ఎంత బాగా చెప్పారంటే హార్ట్ టచ్ అయింది ఎందుకు మనకు మనమే రాసుకోవడానికి మనకి మనమే రాసుకోవడానికి విత్ ద హెల్ప్ ఆఫ్ డివినిటీ ఆ భగవంతుడి దయతో అనేది ప్రతి రోజు ప్రతి మేనిఫెస్టేషను ఆ భగవంతుడి దయతో ఎందుకు ఎందుకంటాను అంటే ఆయన దయ ఉంటే ఇంక అంతా అయిపోయినట్టే నీకు ఏం అవసరం లేదు ఆయన దయనే కావాలంటే అయితే ఏ పనైనా మీకు ఎప్పుడైనా అడ్డుపడింది అంటే దానికంటే మంచిది వెయిట్ చేస్తోంది అని అర్థం దట్స్ కాల్ పాజిటివ్ యాటిట్యూడ్ ఇది యాటిట్యూడే కాదు ఇది నేను నిజంగా నేను చవి చూసాను చాలా సందర్భాల్లో చూశాను మా మంచి డాన్సర్ ఈ అమ్మాయి హీరోయిన్ సాయి పల్లవి ఢీలో ఆ అమ్మాయి చేస్తూ ఉంటాయి డాన్సు ఆశ్చర్యపోయాను నేను ఈ అమ్మాయి ఎందుకు గెలవలేదు డీలో అని చెప్పి అంత బాగా చేస్తుంది అంటే కోర్స్ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఇంకా జడ్జిలకు ఇంకా బాగా అర్థమవుతుంది అనుకో ఏమాత్రం ఇంత డిఫరెన్స్ ఉన్నా ముందుకు వెళ్ళిపోతారు కదా ఈ అమ్మాయి ఎందుకు అప్పుడు గెలవలేదా అని అనుకుంటే ఆ అమ్మాయిని అదే క్వశ్చన్ అడిగారు ఇంటర్వ్యూలో అడిగితే నేను సాయిబాబా గారిని సత్యసాయిబాబా గారిని బాగా నమ్ముతు నమ్ముతున్న అమ్మాయి సాయి పల్లవి అని కూడా ఆయనే పెట్టారు పేరు చెప్పింది ఆ ఇంటర్వ్యూలో నేను అప్పుడు నాకు బాబా గారి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎందుకు నన్ను ఎందుకు సెలెక్ట్ అవ్వలేకపోయాను నాకు బాధగా అనిపిస్తుంది అని నేను షో షోస్లో ఓడిపోయినప్పుడల్లా అంటే దీనికంటే నీ ఇంకా మంచిది ఉంది అని చెప్పినట్టుగా అనిపించేదంట అమ్మాయికి ఫీలింగ్ అట్లా ఇప్పుడు మీ ముందు ఇలా ఉన్నాను అని చెప్పింది అది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఉంటుంది కూడా అక్కడ ఉంటాయి ఎందుకు నువ్వు అంతకంటే పెద్ద పొజిషన్ లోనే వెళ్ళు ఉంటావు తప్పకుండా ఏదైనా ఆపర్చునిటీ రానప్పుడు ఎందుకంటే ఆ పాజిటివిటీ అనేది కావాలి మనకి ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే ఇప్పుడు మనం చేసే ప్రక్రియలో మీరు కట్టే ఫీజు ఏదన్నా ఉంది అంటే అది మీరు పాజిటివ్ గా నిలబడమే కరెక్ట్ నమ్మకం నమ్మకంతో ఎక్కడ కూడా నెగిటివ్ రాకుండా నెగిటివ్ ఆలోచన రాకుండా పాజిటివ్గా చేసేది ఏం లేదు చక్కగా ఒక చేయి బొమ్మ వేసుకోవడము నేను చెప్పిన నెంబర్లు వేసి మీ ఎక్కడైనా హాల్లో కానీ బెడ్రూమ్ లో కానీ మీకు కనపడే విధంగా పెట్టుకోవడం బ్యూటిఫుల్ అక్క అయితే నంబర్స్తో చెప్పేటటువంటి రెమెడీ ఇప్పుడు మీరు చెప్తున్నా తోనే మన మన ఫేట్ ని మార్చుకునే కిస్మత్ ఉంటారు ఇందులో కూడా దాన్ని మార్చుకునే విధంగా బ్యూటిఫుల్ నెంబర్ మీకు నిజంగా చెప్పాలంటే ఈ కోడ్ ఎవ్వరు చెప్పరు చెప్పినా కూడా ఇంత ఎక్స్ప్లెనేషన్తో ఎందుకు చెప్తున్నాను నేను అని అంటే మీ మనసుకి హద్దుకోవాలి ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ ని మీరు అందరూ ఎలా అయితే మర్చిపోవట్లేదు ఈ నెంబర్ని కూడా అలానే మర్చిపోరు తప్పకుండా మేము ఈ పనులు అవుతాయి ఎలా వేసుకోవాలో చూద్దాం క్లోజ్లో చూద్దాం క్లోజ్ ప్లీజ్ ఇక్కడ నేను ప్రధానంగా కొన్ని నెంబర్స్ చెప్తున్నాను జాగ్రత్తగా చూడండి ఇప్పుడు నా బర్త్ నెంబర్ ట్వంటీ వన్ ఓకే ట్వంటీ వన్ అంటే టూ ప్లస్ వన్ ఇస్ ఈక్వల్ టు త్రీ అనమాట అంటే మనది ఏదైనా గానీ బర్త్ నెంబరే మన రూలింగ్ అనమాట రూలర్ మనని శాసిస్తుంది డెస్టినీ కూడా ఓకే కానీ ఎక్కువ బర్త్ నెంబర్ అనేది మనని తీసుకెళ్తుంది అనమాట డెస్టినీ నిర్దేశిస్తుంది అనుకోవచ్చు డెస్టినీ నిర్దేశిస్తుంది ఆ డెస్టినీ ఎలాగోలాగా మనని పని అయ్యేటట్టుగా తీసుకెళ్తుంది కాకపోతే మనని రూల్ చేసే నెంబర్ మాత్రం బర్త్ నెంబర్ అనమాట బర్త్ నెంబర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ అస్ కాబట్టి నాది ట్వంటీ వన్ కాబట్టి టూ ప్లస్ వన్ త్రీ అలాగే మీలో మీలో ఎవరిదైనా వన్ ఏ ఉందనుకోండి ఒకటో తారీఖు నాడే పుట్టారు అప్పుడు మీద ఒకటే అవుతుంది అనమాట పంతొమ్మిదో తారీఖు పుట్టారు వన్ ప్లస్ నైన్ ఇస్ ఈక్వల్ టు టెన్ దట్ ఈస్ నథింగ్ బట్ అగైన్ వన్ వన్ ప్లస్ జీరో వన్ అవుతుంది కాబట్టి మీకు అర్థమైంది బర్త్ నెంబర్ ఎలా తీసుకోవాలి అనేది మీకు అందరికీ అర్థమైంది ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బర్త్ నెంబర్ ఇలా మనం చేతి గుర్తు ఆల్రెడీ గీసుకున్నాము ఇలా బర్త్ నెంబర్ చక్కగా రాసేసుకోండి ఎక్కడైతే చేతి వేళ్ళు ఉన్నాయో అక్కడ రాసుకున్నాం టిప్స్ మీద రాసేసుకున్నాం రాసుకున్న దాన్ని మనం ఇప్పుడు ఏంజల్ నెంబర్ రాసుకుంటున్నాం చాలా పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ ఇది ఎయిట్ సెవెన్ నైన్ ఫోర్ నైన్ చాలా మంది ఎయిట్ సెవెన్ గీసిన తర్వాత మధ్యలో ఇలా గీత గీస్తారు అలా గీయకండి సెవెన్ ఇలానే రాయండి ఓకే ఎయిట్ సెవెన్ నైన్ ఇప్పుడు మీకేం కావాలి మనకు అందరికి కావాల్సింది మనీ కాబట్టి మనీ కావాలి సంతోషం కావాలి అనుకున్నప్పుడు సంతోషం కావాలనుకున్నప్పుడు హ్యాపీనెస్ ఏదో ఒకటే ప్రేమ కావాలి అనుకున్నప్పుడు భర్త నుంచి ప్రేమ కావాలనుకున్నప్పుడు ప్రేమ రెండు రాసుకోవచ్చు తప్పేం లేదు రాయాలి లవ్ అండ్ అఫెక్షన్ ఓకే ఇది మనం చేసుకోవాల్సింది అంతేనా అంతే దీని తర్వాత మీరు ఎలాగో చేతి మీద మీ చేతి మీద ఫైవ్ టూ జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకుంటారు కదా లెఫ్ట్ హ్యాండ్ మీద ఫైవ్ టు జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకుంటారు కాబట్టి ఇది ఆ నెంబర్స్ ఇక్కడ రాయకపోయినా పర్వాలేదు లేదు మీకు అక్కడ రాయ రాసుకుంటే బాగుంటుంది ఇక్కడ ఎక్కడన్నా అంటే గనక ఇక్కడ ఫైవ్ టు జీరో సెవెన్ ఫోర్ వన్ రాసుకోండి రైట్ ఈ ఏంజెల్ నంబర్ విసెస్ ఒకసారి ఇప్పుడు విందా ఆ చెప్తాను తప్పకుండా చెప్తా చెప్పండి అక్క ఆ నంబర్ 8 8 7 9 4 9 8 7 9 4 9 చెప్పండి ఈ 8 7 9 4 9 మనం చాలాసార్లు విన్నాం కదా లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి విన్నాం ఆ లా ఆఫ్ అట్రాక్షన్ కి టోటల్ గా ఒక కీ నంబర్ అనుకోవచ్చు అన్నమాట వావ్ ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ని ఎట్లా మనము నేర్చుకోవాలి ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే దానికి ఎయిట్ సెవెన్ నైన్ ఫోర్ నైన్ మీకు ఏదైనా సరే మీ దగ్గరికి లాక్కుని తీసుకొని వస్తుంది మీకు అందేటట్టుగా చేస్తుంది మీకు ఎటువంటి కేవలం మీ ఏదైనా ఒక ఫీ ఇవ్వాలి అనుకుంటే గనక అది మీ పాజిటివ్ గా ఉండడమే ఫీజ్ అనమాట బ్యూటిఫుల్ దానికి ఏదైనా ఇవ్వాలి ఫీజు అనుకుంటా పాజిటివ్ గా టోటల్ గా టోటల్ గా ఫైవ్ ఏంజల్స్ అంటే ఏంజల్స్ అనగానే ఏంజల్ పేర్లు ఎప్పుడన్నా చెప్పాను అనుకో మళ్ళీ మీరు వేరే ధర్మానికి చెందినవారా అని అని అడుగుతారు అని చెప్పి నేను చెప్పట్లేదు కానీ నిజంగా చెప్పాలంటే చెప్పుకోవాలి ఎందుకంటే వీళ్ళందరినీ మనం ఏంజెల్స్ అంటాం అనమాట అయితే నా ఆర్క్ ఏంజిల్స్ అయితే నా ప్రగాఢ విశ్వాసం ఏంటంటే ఇది తప్పకుండా భారతదేశంలోనే పుట్టి ఉంటుంది ఎందుకంటే జీరోని కూడా మనమే అందించాం కదా పద్మిని కాబట్టి దీని గురించి కూడా మన రీసెర్చ్ చేసి ఉంటారు ఖచ్చితంగా ఆ బుక్స్ అన్ని కూడా అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ప్రాశస్యం పొంది అక్కడ పేర్లు పెట్టారేమో అని అనిపిస్తుంది అనమాట నాకు అదైతే ఈ ఐదు దేవతలు ఈ నెంబర్ ని రూల్ చేస్తూ ఉంటాయి అనమాట వాళ్ళందరూ కూడా ఈ నెంబర్ అలర్ట్ అయిపోతారు అందుకే చూడు ఐదు నెంబర్లు ఉన్నాయి ఎయిట్ సెవెన్ నైన్ ఫోర్ నైన్ అలర్ట్ అయిపోతారు అనమాట మనం పిలుస్తున్నారు అని చెప్పి వెంటనే అలర్ట్ అవుతారు వాళ్ళకి ఏం లేదు ఎప్పుడు సంతోషంగా పాజిటివ్ గా ఉండాలి చక్కగా పనిచేసి పెడతారు మనకి బ్యూటిఫుల్ అక్క అయితే ఇట్లా మీరు వేసుకోమని చెప్పారు ఒక పేపర్ తీసుకున్నారు బ్లూ కలర్ పెన్ తోటే వేశారా బ్లూతోనే వేశాను దానివల్ల తర్వాత మన బర్త్ నంబర్ వేసుకున్నాము కింద నంబర్స్ వేసుకున్నాము మనకేం కావాలో కింద రాసాం ఇప్పుడు ఈ పేపర్ని ఏం చేయాలి పేపర్ ని మీకు ఎక్కడన్నా ఆఫీస్ లో కానివ్వండి హాల్లో మీరు కూర్చున్న దగ్గర కానివ్వండి లేదు అంటే కనుక ఆ ఎక్కడైనా బెడ్రూమ్ లో కానివ్వండి పెట్టుకోండి జనరల్ గా అయితే మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ పెట్టుకోవడం చాలా మంచిది ఎవరైనా చూస్తున్నారు అని అంటే అది చూస్తేనే మనకి మనం చూస్తేనే దానికి పాజిటివిటీ అనేది వస్తుంది అనమాట చూడాలి ఎవరైనా చూసినా ఎవరైనా చూసినా తప్పేం లేదు లా ఆఫ్ అట్రాక్షన్ ని ఫాలో అవుతున్నాం మేమని చెప్పండి వాళ్ళు కూడా కావాలనుకుంటే ఫాలో అవుతారు అసలు ఎవరో గురించి మనల్ని మనం మార్చుకోవటం ఏంటి మన అస్తిత్వాన్ని అంటే మాట్లాడే మాటలు అట్లా ఉంటాయి పద్మిని నాకు ఒకలో ఒక ఆఫీస్లో కావచ్చు చెప్పారు నవ్వుతారు మేడం నన్ను చూసి చాలా కానీ నవ్వినా పర్వాలేదు నా పనులు అయిపోతున్నాయి కదా అని నేను ఏం పట్టించుకోవట్లేదు అని అన్నారు ఇంకొక ఆవిడ రాసిన వెంటనే నేను మానేసానండి మళ్ళీ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి నేను ఎలా రాసుకోవాలి అంటే అప్పుడు ఆవిడకి చెప్పాను నేను మీరు కుర్తీ వేసుకున్నా మన ఇట్లా బ్లౌజ్ వేసుకున్నా కనపడకుండా రాసుకోండి అమ్మా తప్పేం లేదంటే అవునా అని చెప్పి ఎంత సంతోషపడిపోయారు మనిషి మాట తూట డెఫినెట్లీ అక్క అక్క ఇట్లా నవ్వే వాళ్ళు ఖచ్చితంగా మన చుట్టూ ఉంటారు అక్క ఇప్పుడు మొన్న చంద్రయాన్ లాంచ్ చేసినప్పుడు ఆ సైంటిస్ట్లను చూసి నవ్వారట ఎందుకు వెళ్ళి గణపతికి కొబ్బరికాయ కొట్టారట మీరు సైంటిస్టులు ఈ యుగంలో ఏ యుగంలో ఉన్నారు ఇంకా దేవుణ్ణి నమ్ముతున్నారు సో మేక్ సెన్స్ వాళ్ళ మాటలకి వాళ్ళకి వాళ్ళు ఎవరో మనకు తెలిస్తే మనం చక్కగా ఏం చేయమంటా చెప్పని గుంజీళ్ళు తీసే రోజు తప్పకుండా వస్తుంది అలా నవ్వేవాడు ఎప్పటికీ మన కష్టాలను తీర్చేవాడు కాదు ఆ నవ్వుతాడు పోతాడు పక్క మన కష్టం మనకు తెలుసు అవును లెట్స్ ఫాలో ద గుడ్ థింగ్ నిజంగా చెప్పేవాది ఎందుకంటే నేను చాలా మంది నేను నేను చూసాను అమ్మ అయ్యో వాళ్ళు ఏమన్నా అంటారు వాళ్ళు ఏమన్నా అంటారు ఏమన్నారు చక్కగా వేసుకోండి అయితే ఇంకొకటి కూడా ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే అమ్మ మన చెయ్యి అంతా ఉండాలా చెయ్యి అంతా ఉండాలా చిన్నగా గీసుకొని ఏదైనా పెట్టుకోవచ్చా అంటే అట్లా కాదు మన చెయ్యి ప్రింట్ ఉండాలన్నమాట లెఫ్ట్ హ్యాండ్ ఆ లెఫ్ట్ హ్యాండ్ లేడీస్ కి అయితే లెఫ్ట్ హ్యాండ్ జెంట్స్ కి కూడా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ రెండు వేసుకోవచ్చు తప్పేమీ లేదు బ్యూటిఫుల్ అక్కడ చాలా బ్యూటిఫుల్ టెక్నిక్ చెప్పారు డెఫినెట్ గా దీన్ని యూటిలైజ్ చేసుకుని ఫెట్ ని మార్చుకుని చాలా ఆనందభరితమైన జీవితం మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ అక్క నమస్తే నమస్తే